ఈ బ్లౌజ్ ప్రిన్సెస్ కట్ అలాగే బ్యాక్ హుక్స్ బ్లౌజ్ అండి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ లో డాట్స్ అనేవి పర్ఫెక్ట్ గా వేసుకోవాలంటే చాలా సింపుల్ లాజిక్ తో ఈ రోజు వీడియోలో చూపిస్తున్నా. అలాగే భుజాలు జారవు, ముడతలు అనేవి రావు, అంత ఈజీగా ఉంటుంది.
మీకు చాలా ఈజీ లాజిక్లతోటి మీకు బ్లౌజ్ cutting అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్కి వచ్చేసి బార్డర్ వచ్చేసి ఇలా వచ్చిందనమాట. ఇది హ్యాండ్స్కి అనమాట. సో ఈ హ్యాండ్స్కి వచ్చేసి నేను కొంచెం హ్యాండ్స్ ప్లేన్ ఉంది కదా, సరిగ్గా కనిపించట్లేదు అనేసి కొంచెం డిజైన్ అయితే వేసాను. చూసారు కదా, నేను వేసుకున్న తర్వాత బ్లౌజ్ ఇలా ఉండేది. సో ఈ విధంగా వచ్చేలాగా ఏ విధంగా cutting చేసుకోవాలని అయితే చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అంచు వచ్చేసి రెండు ఇంచులు అయితే వచ్చింది. అంటే మన కుట్ల కోసం కలుపుకొని మూడు ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది బార్డర్ నేను సపరేట్గా అయితే తీసేసి సపరేట్గా జాయింటింగ్ అనేది చేసుకుంటాను అనమాట. సో ఈ స్లీవ్ డిజైన్ కూడా cutting స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను అండి మీకు నెక్స్ట్ వీడియోలో. అలాగే ఈ బ్లౌజ్ డిజైన్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది. చాలా సింపుల్ అండి, మనం తొందర తొందర కుట్టేసుకోవచ్చు అనమాట. అంత సింపుల్ వేలో మీకు చూపిస్తూ ఉంటాను cutting కానీ స్టిచ్చింగ్లు కానీ. సో ఒకసారి అయితే మన ఛానల్ విజిట్ చేయండి, మొత్తం వీడియోస్ అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. అంత ఈజీ ప్రాసెస్లో ఇంతవరకు ఎవరు చెప్పిండరు, అంత ఈజీ ప్రాసెస్లో మీకు బ్లౌజ్ కటింగ్లు కానివ్వండి, డ్రెస్ కటింగ్లు కానివ్వండి, ఇట్టే నేర్చుకునేంత ఈజీ మెథడ్లో మీకు చూపిస్తూ ఉంటాను అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఆల్రెడీ నేర్చుకునే వాళ్ళకైనా ఎంతో టిప్స్ తోటి మీకు బ్లౌజ్ కటింగ్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఈ యొక్క బార్డర్ తీసేసాం కదండి, అక్కడ దాకా ఈ విధంగా క్లాత్ అనేది ఇట్లా సగం అంతా ఓపెన్ చేసుకొని ఇట్లా సగం వరకు ఇట్లా మడత అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మనకి ఇప్పుడు ఒకటేసారి మెజర్మెంట్ అనేది వస్తుంది అంట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి నేను cutting అయితే చేస్తున్నాను అనమాట. ఇది ప్రిన్సెస్ కట్ అయినా సరే ఒకటేసారి cutting అనేది చేసుకోవచ్చు అని చాలా ఈజీగా ఉంటుంది. అంటే ప్రిన్సెస్ కట్లో క్రాస్గా పెట్టి కుట్టుకుంటే అది వేరే రకంగా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి స్ట్రైట్ cutting కాబట్టి ఒకటేసారి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి cutting అనేది చేసుకోవాలి. కానీ మనకు ప్రిన్సెస్ కట్ కాబట్టి మన అలాగే బ్యాక్ హుక్స్ కాబట్టి బ్యాక్ పార్ట్లో ఒక అర్ధించని ఎగస్ట్రా తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక అర్ధించని ఎగస్ట్రా తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి, ఎగస్ట్రా ఎక్కడ తీసుకోవాలి, ఇట్లా రెండు ఒకటేసారి cutting చేసినప్పుడు అనేది అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో అంత కొలుచుకొని అక్కడ ఒక వేలు అనేది పెట్టుకొని అక్కడ నుంచి ఇక్కడ ఉన్నటువంటి క్లాత్ను ఒకదాని మీద ఒకటి ఇట్లా ప ఒకదాని మీద ఒకటి పరుచుకున్నాను అనమాట. అర్థమైంది కదా. బ్యాక్ పార్ట్ పొడవు కొలుచుకొని దాని మీద ఒక ఏలు అనేది పెట్టుకొని ఆ మార్కింగ్ మీద ఇటు సైడ్ ఉన్న క్లాత్ అంతా ఒక క్లాత్ మీదకి ఇట్లా ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ బ్యాక్ పార్ట్ పొడవు ఒకసారి కొలుసుకోవాలి. ఈ విధంగా పదహారున్నర, నాకు ఒరిజినల్ పొడవు వచ్చేసి పదహైదున్నర అండి. దానికి ఒక వన్ ఇంచ్ అని కలుపుకొని పదహారున్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను అనమాట. ఇదే విధంగానే ఈ ఈ వారకు కూడా పదహారున్నర దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అంటే ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా సమానంగా ఉండటం కోసము అటు సైడ్ ఇటు సైడ్ అనేది సక్రమంగా ఉండాలని ఒక లైన్ అయితే మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా లైన్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. మీకు ఇంతవరకు ఎవరు చెప్పిండరు. చెస్ట్ లూజ్తో మనము షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ్య ఎలా పెట్టుకోవాలి అనేది ఇంతవరకు ఎవరు చెప్పిండరు. అంత ఈజీ ప్రాసెస్ అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి నలభై ఒక్క ఇంచు అనమాట నాది. సో దాన్ని నాలుగు భాగాలు చేసుకుంటే పది పాయింట్ టూ గీతలు అయితే వస్తుంది. పది పాయింట్ టూ గీతల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే రెండు ఇంచులు అనేవి ఎగస్ట్రా మార్కింగ్ చేశాను అనమాట. అంటే నేను ఫ్యూచర్లో లాగితే కుట్టిపు కొట్ట కోసం ఒకటిన్నర ఇంచు అండి నేను ఎగస్ట్రా తీసుకునేది. తర్వాత ఒక అర్ధ ఇంచు అనేది ఎగస్ట్రా తీసుకోవాలని చెప్పాను కదా. బ్యాక్ పార్ట్లో కానివ్వండి, ఫ్రంట్ పార్ట్లో కానివ్వండి, ఇట్లా బ్యాక్ హుక్స్ పెట్టినప్పుడు అర్ధ ఇంచు ఎక్కువ ఉండాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ పెట్టుకున్నప్పుడు ఒక అర్ధ ఇంచ్ అనేది ఎక్కువ ఉండాలి. అది ఎలా తీసుకున్నా అంటే చెప్తాను చూడండి. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. ఈ లైన్ అనేది ఎగ్జాక్ట్ కుట్టుపడే మార్కింగ్. ఇప్పుడు మార్కింగ్ చేసేది వచ్చేసి cutting మార్కింగ్ అనమాట. ఇది cutting మార్కింగ్. మీ కాడ ఇంకా క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువైనా పెట్టేసుకోవచ్చు. నాకు బ్లౌజ్ పీస్ అనేది చిన్నగా వచ్చిందనమాట, అందుకోసం ఎక్కువైతే తీసుకోలేదు. ఇప్పుడు చూడండి, ఎగ్జాక్ట్గా నేను ఫ్యూచర్లో లాగితే కుట్టుకోవటం కోసం ఒకటిన్నర ఇంచు మాత్రమే మార్కింగ్ చేశాను అనమాట. అదే ఈ మార్కింగ్. ఇప్పుడు నేను చూస్తున్నా చూడండి, ఈ మార్కింగ్ అదే అనమాట. చూస్తున్నారు కదా, ఈ మార్కింగ్ అనేది ఎగ్జాక్ట్గా ఫ్యూచర్లో లాగితే కుట్టుకోవడం కోసం మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇంతవైనా వస్తుందన్నమాట. ఈ అర్ధ ఇంచెస్ ఎగస్ట్ ఉంది చూడండి, అది అర్ధ ఇంచ్ అనేది బ్యాక్ పార్ట్లో ఉక్సులు పెట్టుకుంటాం కాబట్టి అర్ధ ఇంచు దాంట్లో కలిపిపోతుంది. అలాగే ఇంకొక అర్ధ ఇంచ్ అనేది మనకు ఫ్రంట్ పార్ట్లోకి అనేది వస్తుందన్నమాట. ఇక్కడ మనకు నాలుగు మడతల మీద వేసుకున్నాం క్లాత్, అది గుర్తుపెట్టుకోండి. నాలుగు మడతల మీద వేసుకున్నాం కాబట్టి మనకు బ్యాక్ పార్ట్లో కింద ఉంది, ఫ్రంట్ పార్ట్ అనేది పైన ఉంది. ఇప్పుడు చూడండి, బ్యాక్ పార్ట్ కింద పెట్టుకున్నాం కదా, ఈ కింద అనేది ఇప్పుడు మార్కింగ్ అనేది చేస్తున్నాను బ్యాక్ పార్ట్ పొడవు, సారీ బ్యాక్ పార్ట్ మీద ఇప్పుడు మనం కొలతలు అనేది తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ నెక్ మనం షోల్డర్ ఎలా తీసుకోవాలంటే నెక్ మెయిన్గా పాత్ర అనేది వహిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి నెక్ వచ్చేసి నేను కింద అర్ధ ఇంచు నడుముక కోసం జాయింటింగ్ తీసేసాను అనమాట, మార్కింగ్ చేశాను. అక్కడ కాడ నుంచి నాలుగున్నర పెట్టేసుకున్నాను. మళ్ళీ ఒక పావు ఇంచు నేను గోటు కోసం అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకున్నాను. ఇది నెక్ చూసుకుంటే పైన భుజం పైన కాడ నుంచి కింది వరకు చూసుకుంటే నాకు నెక్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు అయితే వచ్చింది. అంటే ఇది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఈ డీప్ నెక్ బ్లౌజులకు షోల్డర్ చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చండి. ఎవరి బ్లౌజులకైనా మీరు ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఓవర్ బ్రాడ్గా తొడిగే వాళ్ళైతే షోల్డర్ అనేది వేరే మెథడ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను నార్మల్గా తొడుగుతాను కాబట్టి షోల్డర్ మ్యాక్సిమం అండి హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ వాళ్ళు షోల్డర్ ఇలాగే పెట్టుకుంటారనమాట. మరీ ఓవర్ బ్రాడ్గా తొడిగే వాళ్ళంటే వీపు మొత్తం కనిపించేలాగా తొడిగే వాళ్ళకు అది షోల్డర్ వేరేలాగా పెట్టుకోవాలి. అది నేను నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ని బట్టి నేను షోల్డర్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్తాను. చెస్ట్ వచ్చేసి నాకు పది పాయింట్ టూ గీతల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని సగం చేసేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. మళ్ళీ దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు నాకు నేను ఐదున్నర దగ్గర ఇక్కడ ఇక్కడ షోల్డర్ అనే మార్కింగ్ అనేది చేసుకున్నాను. అర్థమైందా? చెస్ట్ వచ్చేసి పది పాయింట్ టూ గీతలు వచ్చిందండి. దాన్ని సగం చేసుకుంటే ఐదుకు కొంచెం గ్యాప్ అయితే ఉందన్నమాట, అంటే ఎక్కువ వచ్చింది. తర్వాత దానికి ఒక అర్ధ ఇంచ్ అనేది కలపాలి. అప్పుడు మనకి ఎంత అవుతుంది, ఐదున్నర వస్తుంది. ఐదున్నర షోల్డర్ కోసం. ఇప్పుడు సంఖ కోసం ఏ విధంగా తీసుకోవాలి? సంఖ కోసం అంటే ఇప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ తీసుకున్నాం చూడండి, చెస్ట్ మనకు పది పాయింట్ టూ గీతలు వచ్చింది కదా. పది పాయింట్ టూ గీతలకి మనకు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. షోల్డర్కి అయితే అర్ధ ఇంచ్ అనేది కలుపుకోవాలి. అలాగే సంఖ కోసం అయితే కనుక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది కలుపుకున్న తర్వాత మనకి ఇక్కడ సంఖ అనేది ఎంతైతే వస్తుంది, ఇప్పుడు నాకు ఐదు ఐదున్నర సంఖ షోల్డర్ అయితే వచ్చేసింది కదా, అంటే మనకు షోల్డరు. ఇప్పుడు వచ్చేసి సంఖ కోసం వచ్చేసరికి ఎంత వస్తుంది, ఆరు ఇంచులు అయితే వస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా నేను సంఖ కోసం అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు సంఖ రౌండ్ ఇది ఒకటిన్నర అని ఒకటని అట్లా ఏం లేదండి. మనకు సంఖ రౌండ్ అనేది ఇప్పుడు టేప్ పెట్టి కొలిచి చూసుకోవాలి, మనకు సంక అనేది కరెక్ట్ మెజర్మెంట్ అనేది రావాలన్నమాట. ఓకేనా? అప్పుడే మనకు కరెక్ట్గా వచ్చింది లేదని తెలుస్తుంది. ఇది ఒక ఇంచు రావచ్చు, ఒకటిన్నర ఇంచు రావచ్చు. ఓకేనా? మనం అందాజుగా అయితే చెప్పడానికి అయితే లేదండి. కొన్ని గుడ్డు గుర్తులు అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చెప్తూ ఉంటాము, కానీ మీరైతే ఇవి అవగాహన పెట్టుకోండి. పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసి అక్కడ మనం ఎంతైతే కుడతామో అంత కానించి ఒకసారి చూసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది చూడండి. ఈ విధంగా కరెక్ట్గా అయితే మ్యాచ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ఈ మెథడ్లో ఫాలో అవ్వండి. ఓకేనా? ఒకటికి రెండు సార్లు అయితే ఇలా సంఖ్య అయితే ఖచ్చితంగా కొలిచి చూసుకోవాలి. లేదంటే కనుక మనకు సంఖ టైట్ రావచ్చు, లేదంటే సంఖ లూజ్ రావచ్చు. మనకు కరెక్ట్గా ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారంటే కనుక ఆల్తీ బ్లౌజ్ సంఖ అనేది కొలుచుకొని పెట్టేసేయచ్చు. కానీ ఇక్కడ వచ్చేసి నాకు ఆల్తీ బ్లౌజ్ కాదనమాట. నేను మెజర్మెంట్ల ప్రకారంగా నా జాకెట్కి అసలు నేను కొలతలే పెట్టుకోనండి, ఒక అందాజు అయితే పెట్టేసుకుంటాను. ఏమంటే మీకు వీడియో తీసేయాలనేసి ఇప్పుడు ఇట్లా టేప్ కొలతలతో మీకు అందాజు అయితే చూపిస్తూ ఉన్నాను అనమాట. సో ఈ విధంగా నాకు సంఖ కూడా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండున్నర అయితే తీసుకుంటున్నానండి. నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర. ఓకేనా? ఈ రెండున్నర దగ్గర ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా మిగిలినదంతా షోల్డర్ అండి. ఓకేనా? ఈ విధంగా రెండున్నర అనేది నెక్ కోసం అయితే తీసుకున్నాను. ఇది ఇప్పుడు మన పై ఇది కింద ఉండేది బ్యాక్ పార్ట్ గుర్తుపెట్టుకోండి. పైన ఉన్న క్లాత్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. మనం ఒకటేసారి back part front part cutting అనేది చేసుకుంటాం. ఇక్కడ చూడండి, నేను ఫ్రంట్ పార్ట్ నెక్ వచ్చేసి ఏడున్నర దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నా. ఓకేనా? ఇక్కడ రెండున్నర దగ్గర మార్కింగ్ చేసుకుని చూడండి, నెక్ విడ్త్ అక్కడ కానుంచి ఇట్లా పెట్టి చూసుకుంటే ఏడున్నర అనేది రావాలన్నమాట. ఓకేనా? ఇట్లా క్రాస్ పెట్టి చూసుకుంటే మనకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా నాకైతే ఏడున్నర అయితే తీసుకున్నాను. ఈ ఏడున్నర అనేది బాగా పర్ఫెక్ట్గా అయితే ఉంటుందండి. అంతకంటే ఎక్కువ తొడిగే వాళ్ళు కూడా ఉంటారు, బట్ ఏడున్నర మినిమం అండి. ఏడున్నర అయితే ఇంకా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది, భుజాలు జారవు అసలు. ఇంకా కొంతమంది అయితే ఇంకా ఆరున్నరనే పెట్టేసుకుంటారు, అది కూడా అసలు భుజాలు అనేవి జారవండి. ఏడున్నర దాటి ఎక్కువ ఉందంటే కనుక భుజాలు అనేవి జారుతాయి. అంటే అందరికి జారుతాయని కాదు, అవి కూడా జారకుండా కూడా పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టుకోవాలనేది కూడా చెప్తాను. కానీ ఇప్పుడు వచ్చేసి నేను ఈ మెథడ్లో మీకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ చూపిస్తున్నాను కాబట్టి ఈ మెథడ్ అయితే ఒకసారి చెప్తున్నాను, చూసేసేయండి. ఇప్పుడు వచ్చేసి నేను మనకు నెక్ ఇలా రౌండ్ చేసేసుకోవాలి. తర్వాత మనకు నెక్ అనేది బాగా బ్రాడ్గా రావాలి అంటే ఫ్రంట్ పార్ట్లో అంటే మూసేసినట్టుగా రాకుండా ఉండాలంటే ఒక్క అర్ధ ఇంచెస్ మేని ఈ గీత లోపలికి ఈ గీత లోపలికి చూడండి, ఇట్లా ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా లోపలికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇట్లా లోపలికి మార్కింగ్ చేసినప్పుడు భుజం దగ్గర మాత్రం ఒక పావు ఇంచెస్ మీద లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ చేసుకోవటం వల్ల భుజం అనేది పట్టుకొని లాగినా సరే భుజం అనేది జారదండి. నెక్ కూడా ఎస్స లూజ్ అనేది ఉండదు. మనం ఎంత బ్రాడ్గా తీసుకున్నా సరే నెక్ లూజ్ అనేది రాదనమాట. ఇట్లా నెక్ అనేది రౌండ్ చేసుకుంటే ఒక అర్ధ ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకున్నప్పుడు ఒక పావు ఇంచెస్ అనేది నెక్ దగ్గర లోపలికి జరుపుకోవాలన్నమాట. ఓకేనా? ముందరకు జరుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్, ఇది పైది వచ్చేసి ప్రిన్సెస్ కట్ కదా, అందుకోసం వచ్చేసి పదిన్నర ఇంచుల దగ్గర అయితే నాకైతే పదిన్నర ఇంచులు అండి. అంటే ఎవరికైనా ఒక నలభై ఒక్క ఇంచు సైజ్ బ్లౌజ్ వాళ్ళకి పదిన్నర ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేసేసేయండి. అలాగే కింద వచ్చేసరికి ఒక మూడు ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. లేదంటే ఇలా పైనుంచి ఎలా పొడవైనా తీసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా పైనుంచి మూ పదమూడున్నర దగ్గర అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఇది పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఒక పదమూడున్నర దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసేసాను. ఈ మెథడ్లో మీకు ఎవరు చెప్పినారండి ప్రిన్సెస్ కట్ పర్ఫెక్ట్గా రావాలి అంటే అసలు మనం కప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ఈ మెథడ్లో మీరు ప్రిన్సెస్ కట్ కట్ చేశారంటే ఫ్రంట్ పార్ట్లో కప్స్ పెడుతూ ఉంటారు కదా, మీరు టీవీలలో కూడా చూస్తుంటారు, అట్లాంటి కప్స్ పెట్టాల్సిన అవసరమే లేదనమాట. ఇప్పుడు చూడండి, మనకి ఇది నలభై ఒక సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగు పాయింట్ ఒక గీత దగ్గర నలభై ఒక సైజ్ బ్లౌజ్ అయితే నాలుగు పాయింట్ ఒక గీత, ముప్పై ఆరు ముప్పై ఆరు సైజ్ బ్లౌజ్ అయితే మూడు పాయింట్ ఆరు గీతల దగ్గర ఒక గీత, అట్లా సైజులను బట్టి మన ఇట్లా గీతలు అనేది సెంటర్ ఫోల్డింగ్ దగ్గర కాంచి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గీతను బేసిక్ చేసుకొని అటు సైడు ఈ గీత మధ్యలో ఒక ఇంచు దగ్గర ఇట్లా పెట్టేసుకొని అటు సైడ్ ఒక వన్ ఇంచు, ఇటు సైడ్ ఒక వన్ ఇంచు. మనకి బేసిక్ ఏంటంటే నాలుగు పాయింట్ ఒక గీత దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అదనమాట. సో అటు సైడ్ ఒక వన్ ఇంచు, ఇటు సైడ్ ఒక వన్ ఇంచు అనేది తీసుకోవాలి. అదే కనుక హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే బ్రెస్ట్ అంటే ఇది ఏమంటారు వాటిని, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒకటిన్నర కూడా పెట్టేసుకోవచ్చు అండి. మరి ఓవర్గా ఉన్న వాళ్ళకి ఒకటి ఒకటిన్నర కూడా ఎక్కువనే పెట్టేసుకోవాలి. ఓకేనా? సో ఇట్లా మనకు కొంచెం నార్మల్గా ఉన్నప్పుడు ఒకటి ఇంచ్ అయితే సరిపోతుందండి. మరి ఓవర్గా పెట్టేస్తే లూజ్ అయిపోతుంది. సో ఓకేనా? వాళ్ళ చెస్ట్ని బట్టి మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కానివ్వండి, ఆల్తి బ్లౌజ్ ఇచ్చినప్పుడు కానివ్వండి, వాళ్ళని చూసేసి మనం ఒకసారి అయితే మెజర్మెంట్స్ అనేవి మార్చాలి. ఓకేనా? ఇప్పుడు చూడండి, నాలుగు ఇంచు నాలుగు పాయింట్ ఒక గీత దగ్గర ఒక మార్క్ చేశాను, అటు సైడ్ ఒక మార్కింగ్, ఇటు సైడ్ ఒక మార్కింగ్, ఇట్లా కింద కూడా మార్క్ చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ షేప్ బెల్ట్ ఏం రావు, అందుకోసం కింద కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మనకు షేప్ అనేది పర్ఫెక్ట్ కూర్చుంటుంది, అసలు కప్స్ పెట్టాల్సిన అవసరమే లేదు ఈ విధంగా మీరు మార్కింగ్ అనేది చేశారంటే. ఇప్పుడు చూడండి, ఇటు సైడ్ మూడో గీత ఉంది చూడండి, ఇక్కడ నుంచి ఇటు సైడ్ మూడో గీత దగ్గర ఒక కొంచెం వంకర అనేది తిప్పాలి, అది ఎలాగనే చెప్తాను. అలాగే ఫ్రంట్ పార్ట్లో పొట్ట పొట్ట మీదకి క్లాత్ అనేది రాకుండా ఉండాలంటే ఒకటిన్నర ఇంచెస్ మేని ఈ విధంగా కొంచెం క్రాస్ అయితే ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఏం లేదండి, princess cut princess cut blouse చాలా ఈజీ. నేను చెప్పేటువంటి పద్ధతి మీరు ఫాలో అయిపోండి అంతే. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఈ మూడో గీత ఉంది కదా, ఈ మూడో గీత దగ్గర ఈ గీత నుంచి ఇట్లా వంకరగా తిప్పుకోవాలన్నమాట. సో మనం పదమూడున్నర దగ్గర మార్కింగ్ చేసాం చూడండి, ఈ గీత వరకు చక్కగా రానిచ్చేసి ఈ గీత కానుంచి వంకర తిప్పాల. కొంచెం చూడండి ఈ విధంగా ఈ వీడియోలో చూపించినట్టు ఇట్లా కొంచెం ఇట్లా వంకర అనేది తిప్పేసుకోవాలి. ఇట్లా వంకర తిప్పుకోవటం వల్ల మనకు షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఈ రౌండ్ సంక రౌండ్ దగ్గర చూడండి, మళ్ళీ ఒకసారి తిక్కుగా మీకు కనిపించట్లేదు కదా, తిక్కుగా గీసి చూపిస్తాను. ఈ విధంగా ఇట్లా మొత్తం తిక్కుగా గీసేసాను. ఇక్కడ చూడండి, ఖచ్చితంగా పొట్ట దగ్గర ఒక వన్ ఇంచ్ ఒకటిన్నర ఇంచెస్ మీద ఇట్లా పైకైతే మార్క్ చేసేసుకోండి. అప్పుడే మనకు పొట్ట మీద అనేది రాదనమాట క్లాత్. అన్నం తిన్నప్పుడు ఇక్కడ పట్టేసినట్టుగా అట్లా ఏం ఉండదు, బాగా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కదా, ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి కంపల్సరిగా ఆర్మ్ రౌండ్ దగ్గర రౌండ్గా అనేది తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ నుంచి ఈ విధంగా ఇట్లా సెంటర్ పార్ట్లో నుంచి ఈ విధంగా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం పదిన్నర ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం చూడండి, అక్కడ వరకు ఈ విధంగా ఇట్లా ఏం లేదండి, మనం మామూలు బ్లౌజులకి డాట్స్ వేసుకుంటాం కదా, ఆ డాట్స్ని తీసేస్తాం అంతే. ఓకేనా? ఆ డాట్స్ని తీసేస్తే మనకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అవుతుంది. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ విధంగా ఇట్లా అయితే మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు cutting అయితే చేసుకున్నాము. ఇప్పుడు నేను cutting ఎట్ చేస్తాను చూడండి. మనకి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు ఒకటేసారి ఉన్నాయి కాబట్టి ఏ విధంగా cutting చేసుకోవాలని చూపిస్తాను. అంతకంటే ముందు మనకి మార్కింగ్స్ అనేవి పోకుండా, అంటే కింది క్లాత్ కూడా పడాలి కదా మనకు, అందుకోసం వచ్చేసి కొంచెం అట్లా క్లాత్ తోటి ప్రెస్ చేయండి, మనకు అవతల క్లాత్ మీద కూడా ఈ మార్కింగ్స్ అనేవి పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ చూడండి, నేను నెక్ అయితే కట్ చేయట్లేదు, ఇక్కడ సంక దగ్గర నుంచి ఇట్లా కట్ చేస్తున్నాను. మీరు గమనించారా, నేను ఫ్రంట్ పార్ట్లో సంకలోతనే తీయలేదు. అది నేను మళ్ళీ ఇది cutting అనేది చేసేసిన తర్వాత, జాయింటింగ్ చేసిన తర్వాత సంకలోత్ అనేది అప్పుడు కట్ చేస్తాను అనమాట. కుట్టేటప్పుడు కట్ చేస్తాను, మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు మనం ప్రిన్సెస్ కట్కి ఇది cutting చేసుకుంటాం కదా, సో అది cutting చేసేసేటప్పుడు కట్ అంతా అతికించేసుకొని ఒరిజినల్ క్లాత్కు అతికించేసిన తర్వాత మనం కుట్టు వేసుకుంటాం. ఆ కుట్టు వేసేటప్పుడు నేను కుట్టు వేసిన తర్వాత సంకలోత్ అనేది తీసుకుంటాను. ఓకేనా? ఈ విధంగా మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసుకోవాలి. నేను ఒక అర్ధించ్ అనేది ఎక్కువ పెట్టుకోని అని చెప్పాను కదా, ఎందుకంటే మనకి ఇక్కడ ప్రిన్సెస్ కట్కు క్లాత్ అనేది కట్ చేసి మళ్ళీ కుడతాం కదా, అప్పుడు ఒక అర్ధించ్ చేస్తే మన క్లాత్ అనేది తక్కువ అయిపోతుంది. అలా తక్కువ కాకుండా ఉండటం కోసము ఒక ఒక అర్ధించ్ అనేది పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఒక అర్ధించ్ పెంచుకోవాలి, ఫ్రంట్ పార్ట్లో ఒక అర్ధించ్ పెంచుకోవాలి. బ్యాక్ పార్ట్లో ఉక్సులు పట్టి కాజా ఉక్సులు పట్టి కాజా పట్టి కోసము, అలాగే ప్రిన్సెస్ ఇక్కడ ముందర భాగం వచ్చేసి ప్రిన్సెస్ కట్ కోసం అనమాట. ఈ విధంగా ఇప్పుడు నెక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ అనేది తీసి పక్కన పెట్టేసుకున్నాము. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసేసి పక్కన పెట్టేసి ఇప్పుడు బ్యాక్ నెక్ చూడండి, అలాగే బ్యాక్ మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను కొంచెం రౌండ్ నెక్కే పెట్టేసుకొని లోపలికి ఇట్లా రౌండ్ అయితే ఇలా తీసేసుకున్నాను. మీరు వేసు నేను వేసుకున్న తర్వాత మీరు బ్లౌజ్ కూడా చూశారు కదా, ఎంత బాగా ఫిట్టింగ్ వచ్చిందంటే అంత బాగా వస్తుందండి. నెక్ కూడా బాగా నీట్గా వస్తుంది, మనకు అంతా ఫినిషింగ్ అనేది అంత నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడైతే టక్స్లు అయితే పెడుతున్నాను. ఒకవేళ మార్కింగ్స్ పోయినా ఈ టక్స్ల ద్వారా కూడా మనం cutting అనేది చేసేసుకోవచ్చు. మ్యాక్సిమం మార్కింగ్స్ అయితే పోవండి, ఎందుకు పోతాయి, మనం జాగ్రత్తగా అయితే పెట్టుకుంటాం కదా. సో మళ్ళీ ఓపెన్ చేసుకొని ఇట్లా ఒక్కొక్కసారి ప్రెస్ చేసేసుకొని మళ్ళీ ఓపెన్ చేసుకొని మళ్ళీ నేను మార్కింగ్ అయితే గీసేస్తాను. ఇలా కంపల్సరీ చేసుకొని మనం ముందే cutting చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ అతికించుకునేటప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట, లేట్ అయిపోతుంది ప్రాసెస్ అంతా. అంత కట్ చేసినా ఏం కాదు, కానీ లేట్ అవుతుంది. ఏ క్లాత్ ఏంటి అనేది మళ్ళీ మనం ఎత్తుకులాడుకోవాల్సి ఉంటుంది. అలా ఎత్తుకులాడుకోవాల్సిన అవసరం లేకుండా ఇదే క్లాత్ను మనము ఇట్లా మార్కింగ్స్ అనేవి గీసేసుకొని ఒరిజినల్ క్లాత్ మీద అతికించేసుకున్న తర్వాత, కుట్లు వేసేసుకున్న తర్వాత అప్పుడు ఈ మార్కింగ్స్ ప్రకారంగా cutting అనేది చేసేసుకోవాలి. ఇవల్ల నేను ముందు మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను ఏ విధంగా ప్రిన్సెస్ కట్టుకు ఏ విధంగా కుట్టుకొని జాయింటింగ్ చేసుకోవాలనేది మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడైతే cutting అయితే చూసేసేయండి. ఈ విధంగా మార్కింగ్స్ అయితే మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకొని మళ్ళీ ఒక ఒక పక్కన మార్కింగ్ చేశాను కదా, మళ్ళీ ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేసుకొని ఇంకొకసారి ఇట్లా ప్రెస్ చేసేసామనుకోండి, ఇటు సైడ్ క్లాత్ మీద కూడా పడిపోతుంది అనమాట. ఓకేనా? బాగా తిక్కుగా కొట్టి పెట్టేసుకోండి, ఇటు సైడ్ క్లాత్ మీద కూడా పడుతుంది.
వీడియో అయితే కొంచెం లెంత్గానే ఉంది, మీకు ఫుల్ క్లారిటీగా చెప్పాలనేసి నిదానంగానే పెట్టాను వీడియో అనేది. నేను cutting చేయడం అయితే ఫాస్ట్ ఫాస్ట్ cutting అయితే చేసేసానండి. బట్ ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని స్లోగా అయితే పెట్టానమాట వీడియోను. సో ఓకేనా, ఈ విధంగా ఇట్లా ప్రెస్ చేసేసుకుంటే మళ్ళీ ఇటు సైడ్ క్లాత్ మీద కూడా పడిపోతుంది అనమాట. అప్పుడు మనం ఈజీగా మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను cutting అయితే చేయట్లేదు, ఓకేనా. ఇక్కడ సంకలోత్ అనేది నేను నెక్స్ట్ తీసేస్తాను జాయింటింగ్ చేసిన తర్వాత. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్లో నెక్ ఏ విధంగా తీసుకోవాలనేది మార్కింగ్ చేసుకోవాలని చెప్తాను. ఇక్కడ బ్యాక్ పార్ట్లో వచ్చేసి నేను నెక్ దగ్గర రెండున్నర అయితే ఇక్కడ మార్కింగ్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ రెండున్నర, అలాగే కిందికి వచ్చేసరికి రెండున్నర కంటే ఎక్కువ తీసుకోండి, ఓకేనా. ఎందుకంటే ఇక్కడ ఉక్సులు పట్టి కజ్జపట్టి కోసం కొంచెం క్లాత్ వెళ్ళిపోతుంది కదా, తగ్గుతుంది అనమాట నెక్, అప్పుడు కొంచెం చిన్నగైనట్టు అవుతుంది నెక్. అందుకోసము రెండున్నర కంటే ఎక్కువ తీసేసుకున్నాను ఇక్కడ. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ మీకు రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, ఏ మోడల్ అయినా పెట్టేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఒక ఇట్లా వంకర అర్ధ వంకర అనేది ఇట్లా తీసేసుకొని ఈ విధంగా ఇట్లా నెక్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. మీ ఇష్టం, ఇక్కడ ఏ నెక్ అయినా కానీ మీ ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఈ నెక్ అయితే చాలా బాగుంటుందండి. చాలా బ్లౌజ్ డ్రెస్ బ్లౌజులకి అయితే నేను ఈ నెక్కే ఎక్కువ మందికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను అనమాట. మనం కొంచెం పైకి నెక్కు నెక్కులు తొడిగినా సరే ఈ నెక్ అనేది కవర్ అయిపోతుంది అనమాట. సో మనకు నెక్ డీప్గా అయిపోదు, అలాగే నెక్ మూసేసినట్టుగా అయిపోదు, బాగా నీట్గా ఉంటుంది ఈ నెక్ అయితే. సో అందుకోసం ఈ నెక్ ఎక్కువ శాతం ఎక్కువ మందికి ఇదే నెక్కే కుడతానండి నేను. సో ఈ విధంగా అయితే ఇట్లా cutting చేసిన తర్వాత ఇప్పుడు ఉక్సులు పట్టి కజ్జ పట్టి కోసం ఇక్కడ ఓపెన్ చేసేస్తున్నాను. ఇవి మనం ఒకటేసారి back part front part cutting చేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మనం cutting సెంటర్లో cutting అయితే చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి నడుము లూజ్ అనేది ఇక్కడ ఒక పావు ఇంచెస్ మీద మార్కింగ్ అనేది చేసుకున్నది మనకు కుట్లలోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఉక్సులు పట్టి కాజా పట్టి కుట్టుకుంటాం కదా, అందుకోసం. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ ఎంత అయితే ఉందో దాన్ని నాలుగు భాగాలు చేసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. మళ్ళీ టక్స్లు వేసుకోవడం కోసము ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. ఇప్పుడు అక్కడ నుంచి ఇట్లా సగం ఇట్లా మడత పెట్టేసుకొని అక్కడ ఒక టక్స్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక టక్స్ అనేది ఇచ్చేసేయండి, ఓకేనా. ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే cutting అయితే చేసేసి చూపిస్తానండి. ఇక్కడ హ్యాండ్స్ అయితే నేను కొంచెం వేరే టైప్లో కుడుతున్నాను కాబట్టి మీకు హ్యాండ్స్ మెజర్మెంట్ అనేది ఊరికే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కానీ నా మెథడ్లో నేను మళ్ళీ cutting అనేది చేసేసుకుంటాను. ఒకసారి అయితే మీకు హ్యాండ్స్ cutting అయితే ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. నేను హ్యాండ్స్కు డిజైన్ అనేది పెట్టాను అనమాట. మీరు చూసారు కదా నేను వేసుకున్నప్పుడు. సో ఆ డిజైన్ అయితే చాలా ఈజీ కుట్టుకోవచ్చు అండి. ఎంత ఈజీగా అంటే చాలా ఈజీ. ఒకసారి అయితే చూసేసేయండి, ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేసేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇట్లా హ్యాండ్స్ మొత్తం నాలుగు మడతలు వచ్చేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్ పొడవు మనకి ఎంత కావాలో చూసుకొని ఇక్కడ హ్యాండ్ పొడవు కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను ఇక్కడ ఏంటంటే హ్యాండ్ కింద హ్యాండ్కు ఫోల్డింగ్ అనేది నేను అంటే రెండు ఇంచుల క్లాత్ అనేది మళ్ళీ నేను జాయింటింగ్ అనేది చేసుకుంటాను అనమాట. సో కానీ మీకు హ్యాండ్ కొలత చూపించాలనేసి అయితే మీకు ఇక్కడ కొలత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు అందాజుగా చూపిస్తాను అండి. ఒక ఐదు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకొని మూడున్నర ఇంచుల దగ్గర సంక డౌన్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఫార్టీ వన్ సైజ్ బ్లౌజ్ కదా, మూడున్నర ఇంచుల దగ్గర సంక డౌన్ అనేది తీసేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి ఐదు ఇంచులు అయితే పెట్టాను.
ఇక్కడ వచ్చేసరికి మూడున్నర తీసేసి ఇక్కడ మిగిలినదంతా ఐదు ఇంచులు ఇక్కడ అయితే మార్కింగ్ అయితే చేసాను అనమాట. కింది సైడ్ వదిలేసాను చూడండి మూడున్నర. ఈ విధంగా సంకలోత అనేది తీసేసుకోవాలి, సంక డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాను. నాకు హ్యాండ్ లూజుకు ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్ ప్రకారంగా ఇట్లా హ్యాండ్ అయితే cutting అయితే చేసుకోవాలి మామూలుగా అయితే. కానీ ఇక్కడ వచ్చేసి నేను డిజైన్ హ్యాండ్ పెడుతున్నాను కాబట్టి నేను కొంచెం హ్యాండ్ అయితే పొడవు అయితే తగ్గించేసుకొని అలాగే పఫ్ మాదిరిగా పెడుతున్నాను కాబట్టి కొంచెం డిజైన్ అనేది మారుతుంది అనమాట. అందుకోసం నేను ఈ షేప్లో అయితే cutting అయితే చేసుకుంటున్నాను. నేను ఇందాక మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, ఆ గీత ప్రకారం మీరు cutting అయితే చేసేయండి. కానీ నేను కొంచెం డిజైన్ పెట్టుకుంటున్నాను కాబట్టి ఈ విధంగా హ్యాండ్ అయితే cutting అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ ఏ విధంగా కట్ చేసుకున్నామో ఇదే విధంగానే మనకు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ కూడా cutting అయితే చేసేసుకోండి. మొత్తం మనం బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకున్నామో మొత్తం అదే back part, front part, hands ఏ విధంగా కట్ చేసుకున్నామో ఈ ఒరిజినల్ క్లాత్ కూడా ఇదే విధంగా cutting అనేది చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my.